హలో హాయ్ అండి, మనం ఈరోజు ఎంతో రుచికరమైన చక్లీలు చేసుకుందామండి. ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి ఈరోజు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 3 కప్పుల బియ్యం పిండి తీసుకుందామండి. ఒక కప్పు పుట్నాలు మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇట్లా పిండిలోకి వేసుకునేద్దాము. ఇందులోకి ఒక కప్పు రవ్వ వేసుకుందామండి, చిరోటి రవ్వ. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి ఒక స్పూన్ కారం, 1/4 టేబుల్ స్పూన్ సాల్టు, నలిపి వేసుకున్న వాము, ఒక స్పూన్ జీలకర్ర. నలిపి వేసుకోవాలండి, అప్పుడు ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి బాగా వేడైన ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా అంటే ముద్దలాగా రావాలి, అప్పుడు క్రిస్పీగా వస్తాయండి చక్లీలు. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాము. చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. చూడి, ఇలా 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 అంటే ఇలా పొరలు పొరలుగా రావాలి, అప్పుడు చక్లీలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది వచ్చేసి దీన్ని ఒక 15 నిమిషాలు సైడ్ పెట్టుకుందామండి. ఎందుకంటే రవ్వ వేసి కలుపుకుందాం కదా, అదంతా బాగా మెత్తబడుతుంది. ఒక 15 నిమిషాలు అలాగే సైడ్ పెట్టుకునేద్దాము. ఇది బాగా మెత్తబడింది. ఇప్పుడు మనము చక్లీలు ఒత్తుకుందామండి. ఇందులోకి వేసుకుందామండి. దీనికి కొద్దిగా రోల్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఒక 2 ప్లేట్లు తీసుకొని దానిపైన ఇలా ఒత్తుకోవాలండి. ఇలా లాస్ట్లో కొనలు వచ్చేసి ఇవి జాయిన్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిందాక, ఇందాక చట్నీలు చేశానండి, అందుకే ఆయిల్ ఆ కలర్లో ఉంది. ఇలా చిన్నగా వేసుకోవాలండి, లేకపోతే గరిటె పైన పెట్టుకొని కూడా వేసుకోవచ్చు.
ఇలా వేసుకోవాలండి. ఇది వచ్చేసి బుగ్గలు తగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోకుండా ఉంటాయండి. చూడండి, ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇవి సపరేట్ చేసుకుందామండి మనము. చూడండి, బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయి కదండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి మనము. చూడండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, అన్నీ రెడీ అయిపోయాయండి. చూడండి, పక్కా కొలతలు చేసినందుకు ఎక్కడ ఒక్కటి కూడా విరిగిపోలేదండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి.